నేను చెప్పే ప్రతి ఒక్కటి కూడాను మంగు మచ్చలకు కానివ్వండి, నల్లగా ఉన్న వారికి కానివ్వండి, తప్పు పడుతున్నాను కానీ ఏది అనుకోవద్దు. మీ మంచి కోసమే చెప్తున్నాను. మీ వైద్యం మీ చేతుల్లోనే ఉంటుంది. ఎవరి చేతుల్లో ఏముందో అని చెప్పేసి అనుకోవద్దు, మీ చేతుల్లోనే ఉంది అది. ఎన్నో క్రీములు మెడిసిన్స్ వాడినా రిజల్ట్ లేకపోతే ఈ టిప్స్ అనేది పాటించండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే ఖచ్చితంగా వస్తుంది. వీడియో నచ్చితే మాత్రం లైక్ కొట్టడం మర్చిపోవద్దండి ఎవరు కూడాను, ఓకేనా? హాయ్ అండి, ఇప్పటి నుంచో మంగు మచ్చల కోసం ఒక టిప్ చెప్తాను అన్నాను. ఒకటి కాదండి, ఒకే దాంట్లో ఐదు టిప్పులు చెప్తాను, వినండి. ఖచ్చితంగా అయితే ట్రై చేయండి, వర్కౌట్ అవుతుంది. అది నిజమా అబద్ధమా అని చెప్పేసి అయితే అనుకోవద్దు. మీ ఇంట్లో దొరికే ఐటమ్స్తోనే అలాగే తక్కువ ఖర్చుతో చెప్తాను. న్యాచురల్ టిప్స్ బాగా రిజల్ట్ వస్తుంది. ఎందుకంటే మా ఇంట్లో వాళ్ళకు కూడాను నల్ల మంగు అనేది మాక అంటే మా అక్క వాళ్ళ పిల్లలకి, మా అక్క వాళ్ళకైతే ఇలా వచ్చిందనమాట. ఇంతవరకు కూడా మంగుగా వచ్చినవి కళ్ళ కింద ఇలాగా వస్తే ఆ టిప్స్ అనేది పాటించారు. అలాగే ఒకరికి అంటే సెట్ అయిన టిప్పు ఇంకొకరికి సెట్ అవ్వదు. ట్రై చేయండి, ఒక వారం రోజులు ట్రై చేస్తే తెలుస్తుంది. అది రిజల్ట్ పర్లేదు అని అనిపిస్తే కనుక ఖచ్చితంగా ఐదు వారాలు అయితే చేయాల్సిందే, రోజుకు మూడు పూటలు. ఇంతకీ ఏం చేయాలి అని అంటే పసుపు కొమ్ము అయితే న్యాచురల్ది కొనుక్కొచ్చుకోండి. అదేంటి న్యాచురల్ కెమికల్ రెండు ఉంటాయంటే పసుపు కెమికల్ అనేది కలుస్తుందండి. ఇప్పుడు న్యాచురల్ అయితే కాదు, పసుపు అనేది అంటే పట్టి అమ్ముతారు కదా, ఆ పసుపు అయితే తెచ్చుకోవద్దు. పసుపు కొమ్ము పచ్చిదైతే ఇంకా బెటరు, మనకి పచ్చిది దొరకదు కాబట్టి కొట్టుల్లో అమ్ముతారు కదా పసుపు కొమ్ము, అదొకటైతే తీసుకొచ్చుకోండి. ఒకటి అంటే ఒకటి కాదు, మామూలుగా నేను చెప్తున్నాను, అర్థమవుతుందా మీకు? ఎంతైతే పడుతుందో అంత క్వాంటిటీలో అయితే పసుపు కొమ్ము తీసుకోండి. దాన్ని ఒక బండ మీద వేసి రుద్దండి. లేదు ఎక్కువగా తెచ్చుకున్నారు అనుకుంటే ఎండపెట్టేసి మిక్సీలో పౌడర్ చేసుకోండి. వాటిని చిన్న చిన్న ముక్కలుగా ఇరిచేసి మిక్సీలో వేస్తే అవే పౌడర్ పౌడర్ అవుతుంది. లేదులే ఎందుకులే ఎప్పటికప్పుడు ట్రై చేస్తాము అని అనుకుంటే కనుక పసుపు కొమ్ము ఉంటుంది కదా, పసుపు కొమ్ముని ఒక బండ మీద వేసి రుద్దండి. రుద్దిన తర్వాత అలా అది పౌడర్లాగా వస్తుంది కదా, ఆ పౌడర్ని పాల మీద మీగడ ఉంటుంది కదా, అంటే కాగబెట్టిన తర్వాత అలా పాల మీద మీగడ వస్తుంది. ఆ మీగడని తీసి ఒక ప్లేట్లో వేసి ఈ పసుపు కొమ్ము అరగరుద్దింది ఉంటుంది కదా, ఆ పౌడర్ని కూడా అందుట్లో వేయండి. వేసిన తర్వాత అలా బాగా మిక్స్ చేసి బాగా కలిపిన తర్వాత అలా ఉండలు అదేమీ లేకుండా బాగా కలిపేసి తర్వాత మీకు ఎక్కడైతే మచ్చలు ఉన్నాయో అక్కడ అదంతా రాసుకోండి. ఫస్ట్ రాసుకున్న తర్వాత ఇలా చిన్నగా మర్దన చేయండి. చేస్తూ చేస్తూ అలాగా మొత్తం ఇంకా మీకు అంటే మచ్చలు కానీ ఇంకేదైనా ఉన్నాయని అనుకుంటే మొహం అంతా కూడా రాసుకోవచ్చు. ఫస్ట్ అయితే రెండు వైపులా కూడా, అంటే మీకు ఎక్కడైతే ఉంటుందో, ముక్కు మీద ఉందా ఇక్కడ ఉందా అని అనేది మీ ఇష్టం, ఎక్కడైతే ఉందో అక్కడ రాసుకొని మర్దన అయితే చెయ్యండి. అలాగ ఒక ఐదు నిమిషాలు చేసిన తర్వాత అలా తర్వాత మొహం అంతా కానీ ఇలా మెడ చుట్టూ కానీ పట్టించుకోవచ్చు. చాలా కలర్ వస్తుంది, చాలా న్యాచురల్ అంటే న్యాచురల్, చాలా బాగుంటుంది, ఓకేనా? అలాగా రోజుకు మూడు సార్లు ట్రై చేయండి. అంటే మూడు సార్లు పాటించండి, ట్రై చేయండి కాదు, మూడు సార్లు పాటించండి. పాటించిన తర్వాత అలా మీకు ఒక వారం రోజుల్లో రిజల్ట్ అనేది తెలుస్తుంది. అంటే ఎలా ఉంది అనేది కూడా తెలుస్తుంది అనమాట. పర్లేదు కొంచెం తగ్గింది అని అనుకుంటే అదే టిప్ కంటిన్యూ చేయండి, లేదంటే నెక్స్ట్ టిప్ తర్వాత చెప్తాను. మొత్తం ఐదు టిప్స్ చెప్తాను.
ఒకే వీడియోలో అయితే, ఎందుకంటే వీడియో అనేది లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి ఒకే వీడియోలో చెప్పడం అనేది కుదరడం లేదు. ఇలాగా వీడియోస్ అనేది పెడుతూనే ఉంటాను మంగు మచ్చల గురించి, ఓకేనా? ఏది చెప్పినా కూడాను పసుపు కొమ్మ అయితే న్యాచురల్గానే చెప్తాను, పసుపు కొమ్మే కావాలని చెప్తాను. పసుపు అయితే మాత్రం కొట్లల్లో కొనుక్కొచ్చుకుని అయితే వాడొద్దు, పసుపు కొమ్మనే కొనుక్కొచ్చుకోండి. కొట్లల్లో విడిగా కూడా అమ్ముతారు, ఓకేనా అండి? వీడియో నచ్చింది అనుకుంటే లైక్ కొట్టండి, మర్చిపోవద్దు. ఇంకా ఎవరికైనా ఉంది అనుకుంటే షేర్ చేయండి. అంటే నచ్చింది పర్లేదు మాకు రిజల్ట్ బాగుంది అనుకుంటే కనుక వీడియో అనేది షేర్ చేయండి. న్యాచురల్ టిప్సే చెప్తాను ప్రతి ఒక్కటి కూడాను. వీడియో లెంత్ అయిందని చెప్పేసి అయితే తిట్టుకోవద్దు. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను. అలా మొహం అంతా ఆరిపోయిన తర్వాత అలా సుండిపిండి ఉంటుంది కదా, లేదు శనగపిండి అయినా పర్లేదు, దాంతో మాత్రమే మొహం రుద్దండి. ఎక్కువగా శనగపిండి కానీ సుండిపిండి కానీ వాడండి. సుండిపిండి తయారు చేసుకోవడం అనేది కూడా చాలా సింపుల్. లేదంటే షాపుల్లో కూడా దొరుకుతాయి. లేదా అవన్నీ మనకి ఎందుకు అనుకుంటే శనగపిండితో మొహం వాష్ చేసుకోండి. ఆరిపోయేంతవరకు అయితే ఉంచండి. మీరు అది పసుపును పాల మీద మీగడ పెడతారు కదా, ఆరిపోయేంతవరకు ఉంచండి. తర్వాత ఉత్తగా చేతులతో ఇలా రుద్దండి. రుద్దితే అది మొత్తం రాలిపోతుంది. రాలిపోయిన తర్వాత అలా సుండిపిండి వేసుకుని మొహం కడుక్కోండి. ఇంకా స్నానం చేసేటప్పుడు మీ ఇష్టం, మీరు ఏ సబ్బు అయితే వాడుతున్నారో అదే సబ్బు కంటిన్యూ చేసుకోండి, ఓకేనండి? ఎందుకంటే అందరికీ ఈ విషయం చెప్పడం మర్చిపోయాను, మీకు తెలియదు కదా, ఇది కూడా చెప్పాలని చెప్పేసి చెప్పాను. రెండో టిప్ వచ్చేసి కలమంద ఉంటుంది కదా, కలమంద గుజ్జు తీసుకొని, కలమంద అనేది అందరికీ సెట్ అవ్వదండి, హెయిర్కైనా మొగానికైనా అందరికీ సెట్ అవ్వదు. ఒక వారం రోజులు అయితే చేసి చూడండి. ఇలాగ రోజుకి మూడు పూటలు చేయండి. లేదు ఆఫీసులకి జాబులకి వెళ్ళే వాళ్ళైతే ఖచ్చితంగా రెండు పూటలు అయితే చేయండి. పాల మీద మీగడే పసుపు అయితే మాత్రం నైట్ పూట అప్లై చేసుకుని అయినా కూడా పడుకోవచ్చు. ఇది వచ్చేసి రెండో టిప్పు. ఫస్ట్ టిప్ అయితే అదే చెప్పాను, ఇప్పుడు వచ్చేసి ఇది రెండో టిప్పు. పసుపు కొమ్ముని బాగా అరగరుద్దేసిన తర్వాత అలా ఆ జిగట్లో వేసి కొమ్ముని, అంటే మనకి ఎంతైతే పడుతుందో అంత, అలా ముద్దలాగా కాకుండా కొంచెం లూజు లూజుగా ఉండేలాగా మనకి ఎక్కడైతే నల్ల మంగు ఉందో అక్కడ రాసుకోండి. ఇలా రుద్ది ఇలా ఒక ఐదు నిమిషాలు ఇలా మర్దన చేయండి. చేసిన తర్వాత అలా మచ్చలు ఉంటే కనుక మీకు ఏమైనా మొటాలు కానీ అలాంటివి ఏమైనా మచ్చలు ఉంటే కూడా మొహం అంతా కూడా అప్లై చేయొచ్చు. అదంతా ఆరిపోయేంతవరకు ఉంచి శనగపిండి వేసుకొని ఆ తర్వాత మొహం కడుక్కోండి. అదంతా ఫస్ట్ ఆరిపోవాలి. ఆరిపోయిన తర్వాత ఒత్తగా రుద్దండి. ఆరిపోయాక రుద్దిన తర్వాత అలా శనగపిండి వేసి మాత్రమే కడగండి మొహాన్ని. తర్వాత మీరు స్నానానికి వెళ్తారు కదా, అప్పుడు మీరు ఏ సబ్బు అయితే వాడతారో అదే సబ్బు వాడుకోవచ్చు. ఆ సబ్బు ఈ సబ్బు అనేది ఏం లేదండి, ఓకేనా? వీడియో నచ్చితే కనుక లైక్ కొట్టండి. ఇంకెవరికన్నా ఉపయోగపడిద్ది అంటే మీకు ఈ టిప్ ఉపయోగపడింది ఇంకెవరికన్నా ఉపయోగపడిద్ది అని అనుకుంటే కనుక షేర్ చేయండి. అలాగే మూడో టిప్ వచ్చేసి బంతి పువ్వు ఆకు ఉంటుంది కదా, బంతి చెట్టు ఆకు, ఆ ఆకుని వేపాకు ఇగురు ఆ రెండు కలిపేసి, ఇది పసుపు కొమ్ము ఉంటుంది కదా, పసుపు కొమ్మును కూడా బాగా అరగరుద్దేసి పొడి చేసిన తర్వాత అలా ఈ మూడిట్లను కలిపి ముద్ద ముద్దగా కలపాలన్నమాట. వాటిల్లోనే పసర వస్తుంది, బంతి పువ్వుల్లోనే పసర కూడా, అదే బంతి పువ్వు ఆకులో కూడా పసర వస్తుంది, వేప చిగురులో పసర వస్తుంది. బాగా మెత్తగా నూరిన తర్వాత అలా పసుపు వేయండి. వేసాక కలిపేసి ఆ మూడు కలిపేసి మీకు ఎక్కడైతే మచ్చలు ఉన్నావో మంగు అనేది ముక్కు మీద ఉందా, ఇక్కడ చెంపల మీద ఉన్నాయా, ఎక్కడుంటే అక్కడ అది వేసి ఇలా మసాజ్ చేస్తూ రుద్దండి.
మీకు మచ్చలు ఉన్న దగ్గర మాత్రమే రుద్దండి, అది ఎక్కడ పడితే అక్కడ రుద్దొద్దు. మచ్చలు లేని దగ్గర, మచ్చలు ఉన్న దగ్గర మాత్రమే మసాజ్ చేసి రుద్దండి. ఆరిపోయిన తర్వాత అలా శుంఠిపిండితో మొహం అనేది కడుక్కోండి. లేదు శుంఠిపిండి లేదు అనుకుంటే కనుక శనగపిండే వాడండి. ఈ వీడియోస్ అన్నీ కలిపి ఒకే వీడియోలో పెడతానండి. షార్ట్ వీడియో ఏంటంటే కొంతమంది చూస్తారు, కొంతమంది చూడరు కాబట్టి లాంగ్ వీడియోగానే పెడుతున్నాను. ఫస్ట్ అయితే షార్ట్ వీడియో అనుకున్నాను. అలాగే మంగు మచ్చలే కాకోకుండా కొంచెం చామంచాయిగా కానీ మరీ నల్లగా కానీ ఉంటారు చూసారా, అలాంటి వాళ్ళు కూడా కలర్ రావాలి అని అంటే ఒక టిప్ చెప్తాను. నిజంగా ఏది చేసినా కూడా మీరైతే మూడు వారాలు మూడు పూటలు కానీ లేదా రెండు పూటలు కానీ ఖచ్చితంగా పాటించాలి. అలా పాటిస్తేనే రిజల్ట్ అనేది ఉంటుంది. ఏదైనా సరే ఒక వారంలో కొంచెం రిజల్ట్ తెలుస్తుంది. ఇప్పుడు ఏదన్నా టిప్ పాటించారనుకోండి, ఇప్పుడు ఏదన్నా ఒకటే పాటించండి. నేను చెప్పిన వాటన్నిటిలో ఒకటి ఒక వారం మొత్తం చేసి చూడండి. రోజుకు రెండు పూటలు కానివ్వండి, మూడు పూటలు కానివ్వండి, మీ అవకాశాన్ని బట్టి. అలా చేసిన తర్వాత అలా మీకు రిజల్ట్ ఎలా ఉంది, పర్లేదా, బాగుందా, లేదా నెక్స్ట్ టిప్కి వెళ్దామా అని చెప్పేసి అప్పుడు తెలుస్తుంది అనమాట. అంటే రిజల్ట్ ఏది లేదు అని అనిపిస్తే నెక్స్ట్ టిప్ వాడండి. అంతేగాని ఒకే ఒకసారి ఒక టిప్పు, ఒకసారి ఒక టిప్పు అలా పాటించొద్దు. నేను అన్నీ కలిపి చెప్తున్నానని చెప్పేసి, ఎందుకు అని అంటే నేను లాంగ్ వీడియో పెడుతున్నాను కదా, అందుకని అన్నీ వివరంగా చెప్దామని చెప్పేసి అయితే చెప్తున్నాను, తప్పుగా అనుకోవద్దు. అలాగే ఇంకొక విషయం, చామంచాయిగా కానీ నల్లగా కానీ ఉన్నవాళ్ళు కూడా కొంచెం కలర్ రావాలి అని అంటే టిప్ చెప్తాను వినండి. నిజంగా బాగా రిజల్ట్ వస్తుంది ఇదైతే. ఎలా అంటే మా సిస్టర్ వాళ్ళ అమ్మాయి బ్యూటిషియను, తను ఈ రిజల్ట్ అనేది చూసింది. ఇలా ఇప్పటి వరకు అయితే చాలామందికి రిజల్ట్ వచ్చింది. నాకు కూడా చాలా ఆనందం అనిపించింది. అందుకని మీ అందరికీ చెప్తున్నాను, ఖచ్చితంగా నేను చెప్పేది ప్రతి ఒక్కటి కూడాను నిజమేను, ఫేక్ అయితే ఏమీ కాదు. ఫేక్ అని అనుకుంటే నేనే వీడియోస్ చేసి నేనే అలా రాసుకున్నట్టుగా చూపించవచ్చు, లేదా వేరే వేరే క్రీములు చూపించవచ్చు. అవన్నీ ఏం చూపించట్లేదండి. అదేవిధంగా ఇది వాడండి అది వాడండి అని చెప్పేసి అయితే మిమ్మల్ని మోసం చేయాలని చెప్పేసి నేను ఆ క్రీములు అమ్ముతా ఈ క్రీములు అమ్ముతా అని కూడా నేనేం అలా చెప్పట్లేదు కదా. నోటి మాటే కదా అది, ఒక్కసారి న్యాచురలే కాబట్టి ఆలోచించండి మీరే. బ్యాడ్ కామెంట్లు అవసరం లేదు దీని మీద. అలాగే నా వీడియోస్ చూసినా చూడకపోయినా ఒక్కళ్ళు చూసినా చాలు అని అనుకుంటాను. ఎందుకు అని అంటే ఆ ఒక్కరికన్నా రిజల్ట్ రావాలి అని చెప్పేసి అనుకొని మరి ఈ విషయాన్ని నేను షేర్ చేస్తున్నాను. నాకు తెలిసిన టిప్స్ అనేది మీకు అందరికీ ఎందుకు చెప్తానో తెలుసా? ఇలా ప్రతిదీ బిజినెస్గా చేయనండి నేను. కొంతమంది అంటున్నారు ఆయిల్ బిజినెస్, నువ్వు అన్ని మాటలు నేర్చో జుట్టు చూపించో చూపిస్తున్నావని. బిజినెస్ చేయాలంటే ప్రతి ఒక్కటి చేయొచ్చు, కానీ అలా కాదు. నలుగురికి మంచి జరగాలి, ఉపయోగపడాలి అని చెప్పేసి అనుకుంటున్నాను. అలాగే ఇంతకీ విషయం మర్చిపోయి మాట్లాడుతున్నాను. నల్లగా ఉన్న వాళ్ళు కానివ్వండి, మచ్చలు ఎక్కువగా ఉన్న వాళ్ళు కానివ్వండి, మంగు ఉన్న వాళ్ళు కానివ్వండి, ఈ టిప్ మాత్రం నిజంగా హండ్రెడ్ పర్సెంట్ అనేది రిజల్ట్ అయితే వస్తుంది. మా అక్క చెప్పింది, అందుకని గుర్తుంటుందో లేదని చెప్పేసి మరీ రాసుకున్నాను అనమాట నేనైతే. మరిగించిన పాలు ఉంటాయి కదా, మరిగించిన పాలల్లో గోరువెచ్చగా ఉన్నప్పుడు అందుట్లో పంచదార, కొబ్బరి నూనె, శనగపిండి, కాఫీ పౌడరు ఇవన్నీ కలిపి బాగా మెత్తగా కలిపేసేయాలి. దాన్ని ఒక ప్యాక్ లాగా కలిపేసేయాలి. కలిపిన తర్వాత అలా అందుట్లో అంటే మీకు ఒకవేళ అది టైట్గా ఉంది అని అనుకుంటే కనుక కొంచెం కొబ్బరి నూనె యాడ్ చేయండి. మళ్ళీ పాలు, పంచదార, కాఫీ పౌడరు, శనగపిండి, కొబ్బరి నూనె యాడ్ చేసి మొహం మొత్తం కూడా ప్యాక్ లాగా వేసేయండి. ఫస్ట్ మీకు మంగు ఉందనుకోండి, అక్కడ అంతవరకే రాసి కొద్దిసేపు అలా మసాజ్ చేయండి. ఎక్కడుంటే అక్కడ మా ముక్కు మీద, కళ్ళ మీద, ఎక్కడుంటే అక్కడ మసాజ్ చేసి ఆ తర్వాత అలా ప్యాక్ వేసేయండి. మొత్తం ప్యాక్ వేసేయండి. అవసరమైతే చేతులకు కూడా వేసుకోండి. అలాగా రోజుకొక్కసారి రోజుకొక్కసారి మూడు వారాలు చేయండి. రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది. నల్లగా ఉన్న వాళ్ళు కూడాను చామంచాయిగా రాకపోతే అప్పుడు మీరు నన్ను అడగండి, ఏంటి మేము ఇంత చేసాం మాకు రిజల్ట్ రాలేదని చెప్పేసి. పక్కా రిజల్ట్ అయితే ఖచ్చితంగా వస్తుంది. నేను చెప్పిన ప్రతి టిప్పు కూడాను నిజమేను. మీరు ఎవ్వరు కూడాను భయపడవద్దు. నేను చెప్పింది ప్రతి ఒక్కటి న్యాచురల్. ఓకే, సోది ఎక్కువైంది అనుకోవద్దు, ఎందుకంటే భయపడేసి కొంతమంది వాడటం అనేది మానేస్తున్నారు. న్యాచురల్ అండి, మన ఇంట్లోనే మనకి తెలియని చాలా ఉంటాయి, అందుకే చెప్తున్నాను అనమాట. ఏవేవో క్రీములు మెడిసిన్స్ వాడుతూ మాకు ఇంకా తగ్గలేదు అని చెప్పేసి అనుకోవద్దు. అంటారు కదా ఎవరి చేతిలో ఏముందో అని చెప్పేసి, అలాగే మీ చేతుల్లోనే, మీ వైద్యం మీ చేతుల్లోనే ఉంది. ఒక్కసారి చేసి చూడండి.